వాస్తు వాస్తవాన్ని తెలుపుతుంది. అందుచేత వాస్తుపరంగా గృహం నాలుగు గోడల మధ్య ఎత్తుగానే ఉండాలి. ప్రహరీ గోడకి ఆ ఉన్న ఆ భాగాల్లో 8 దిక్కుల పల్లముగా ఉంటే వచ్చేటువంటి ఇబ్బందులు. వాస్తుపరంగా తూర్పు దిక్కు పల్లముగా ఉంటే శ్రేష్టము, ఆయుష్, బలము, ఐశ్వర్యము, సర్వసంపదలు, రాజ్య పూజ్యత, ఆనందాన్ని ఇస్తాయి. ఆగ్నేయ దిక్కు పల్లముగా ఉన్న అగ్ని భయము, శత్రు సంతాపము, పాపకృత్యములు కూడా చేయిస్తాయి. దక్షిణ దిక్కు పల్లంగా ఉన్నదనుకోండి, ధనహాని, రోగబాధ, యజమానికి మృత్యు భయము, పురుగులు కూడా ఎక్కువగా ఉంటాయి ఆ ఇంట్లో. ఈ స్థితి దేవాలయానికి కూడా అంత మంచిది కాదు. నైరుతి భాగం పల్లంగా ఉన్నదనుకోండి, రోగబాధ, ధనహాని, యజమానికి మృత్యు భయం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. పడమర భాగం పల్లంగా ఉంటే ధనధాన్యములు నశించటం, శోకము, వంశనాశనం కలుగుతుంది. వాయువ్య దిక్కు పల్లముగానున్న శత్రుత్వాలు, విరాగత్వము, గోత్రక్షయం, స్త్రీనాశనం, ఎల్లప్పుడూ దుఃఖము కలుగును. యజమానికి అజీర్ణ వ్యాధి కూడా ఉంటుంది. ఉత్తర భాగము దిక్కు పల్లముగా ఉన్న సర్వజన పూజ్యత, లాభము, పుత్ర పౌత్రాభివృద్ధి, భోగము, ధనము కలుగును. ఈశాన్య దిక్కు పల్లముగానున్న సౌఖ్యము, భార్యా సౌఖ్యము, సత్య సౌభాగ్య ధర్మవృద్ధి, ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. ఇలా మనం ఉండేటువంటి గృహం నాలుగు గోడల మధ్యలో చుట్టూ ఉన్నటువంటి ఆవరణ మీద ఎత్తే ఉండాలి. చాలామంది తెలియక దక్షిణము పడమర గర్భము కంటే ఎత్తు పెట్టేస్తారు. ఆ గర్భం అంటే ఆ పొట్ట, పొట్ట లోపలికి ఎప్పుడు వెళ్తుంది? దరిద్రం అన్నా పట్టాలి, రోగం అన్నా పట్టాలి. అందుచేత మనం ఉండేటువంటి గృహం చుట్టూ కూడా పల్లంగానే ఉండాలి. ఆ పల్లం అనేటువంటిది తూర్పు ఉత్తరాలు పల్లంగా ఉండాలి, ఈశాన్యాలు. అంతే తప్పనిచ్చి వాయువ్య, దక్షిణ, నైరుతి, పడమర ఇవన్నీ కూడా ఎత్తుగా ఉండాలి. అవి పల్లంగా ఉంటే వచ్చేటువంటి ఫలితాలు ఏమిటో ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో చెప్పుకోవటం జరిగింది. జై శ్రీమన్నారాయణ.